బటర్నట్ స్క్వాష్ అండి. ఇది హార్వెస్ట్ వీడియో చూపించినప్పుడు రెండు మూడు సార్లు అనుకుంటా నా కామెంట్స్లో చాలామంది దాని లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూపించండి అన్నారు. ఇవి మన గుమ్మడికాయల్లానే ఉంటాయండి, బట్ బయట నుండి వచ్చిన సీడ్ అని చెప్పాను కదా. పైనంతా ఏముండదండి గుజ్జు, ఈ ముక్క మాత్రమే కన్నం లాగా ఉండి గింజలు ఉంటాయి అన్నమాట. చూడటానికి కూడా భలే అందంగా ఉంది కదా. అంతా గుజ్జే ఉంటుంది. ఇవే సీడ్స్, మామూలు గుమ్మడికాయ సీడ్స్లానే ఉంటాయండి. సేమ్ మన కూర గుమ్మడికాయ ఎలా ఉంటుందో దీని టేస్ట్ కూడా అలాగే. గుమ్మడికాయలతో ఎలాంటి వంటలు చేసుకుంటామో అన్నీ చేసుకోవచ్చండి, సేమ్ టేస్ట్. సో ఇలా ఉంటుందండి బటన్ స్క్వాష్. మనం కట్ చేస్తే ఇలా ఉంది.